నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
10th batch పూర్వపు విద్యార్థుల అపూర్వ కలయిక ఆనందోత్సవాలతో ఉల్లాసంగా గడిపిన స్నేహితులు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాం చదువులమ్మ చెట్టు నీడలో అంటూ పూర్వపు విద్యార్థుల ఆత్మీయ కలయికలో చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ ఆనందోత్సవాల్లో మునిగి తేలారు. ఆదివారం నర్సీపట్నం వివేకానంద కాలేజ్లో విద్యా సంస్థల ప్రతినిధి, చదువుల స్ఫూర్తి ప్రదాత, స్నేహశీలి, ఆపద్బాంధవుడు వివేకానంద కాలేజ్ కరెస్పాండెంట్ అప్పన్న దొరబాబు ఆధ్వర్యంలో 1994-95 10th class పూర్వపు విద్యార్థులు ఆత్మీయ అపూర్వ కలయిక అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆనాటి స్నేహితులందరూ హాజరై చిన్ననాటి తీపి గుర్తులు నెమరు వేసుకున్నారు. అనంతరం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ సందడి చేశారు. అనంతరం సామూహికంగా చూపర్లను ఆకట్టుకునే కమనీయమైన సహపంక్తి భోజనాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూర్వపు విద్యార్థులు మాట్లాడుతూ మన 10th class batch ద్వారా వివిధ సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అలాగే మన స్నేహితుల్లో ఎవరైనా కష్టాల్లో ఉంటే అందరూ ఆర్థికంగా అన్ని విధాలుగా అండగా నిలిచి చేయూతను అందించాలని విజ్ఞప్తి చేశారు. మన బ్యాచ్ పూర్వపు విద్యార్థులు మిగిలిన వారికి అందరికీ ఆదర్శంగా నిలవాలంటే సేవా కార్యక్రమాలు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలిపారు. ఇకపై జరిగే పూర్వపు విద్యార్థుల ఆత్మీయ కలయికలో పూర్తి స్థాయిలో స్నేహితులందరూ పాల్గొని కష్టసుఖాలను పంచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో అప్పటి school committee chairman Sheikh Meera Saheb, games secretary Tangeti Lavakusa, Paila Appalanaidu, Balabhadri Varahalu Babu, Sandhya, Aliveli Manga, Ramanamma, Rani, Devudamma, Ramalakshmi, Srilakshmi, Gadipapa Mallunaidu, Singampalli Appalanaidu, P Ramana, Tamarapalli Satyanarayana, Chandaka Ramkumar, Eluru Nookaraju, Nagendra Padal, Anaparthi Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఒక అకౌంట్ క్రియేట్ చేయమంటాడు. ఆ అకౌంట్కి ఒక అకౌంట్ హోల్డర్స్ ఇద్దరున్నా ముగ్గురునే పెట్టమని చెప్తాడు.
మినిమం 100 రూపాయలు వేయండి సరిపోద్ది.
అకౌంట్ హోల్డర్ ముగ్గురు అంటున్నాడు కదా, ఇద్దరు సరిపోద్ది ముగ్గురు.
నేను చెప్తున్నా 1 or 2% ఎవరన్నా పెడితే
ఇద్దరు అకౌంట్ హోల్డర్ పెట్టుకుని అందులో ప్రతి నెల దానికి ఒక కొత్త నెంబర్, ఫోన్ నెంబర్ తీసుకోవాలి. ఆ పర్సనల్ నెంబర్ కాబట్టి ఆ నెంబర్ యాడ్ చేశారంటే అకౌంట్ నెంబర్కి ఫోన్పే చేయడం ఈజీ కాబట్టి ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేయడం కష్టం.
హోల్డర్ ఒకటే, ఒకటి సరిపోద్ది.
ఫోన్పే నెంబర్ కూడా వేస్తారు. ఆ అకౌంట్ హోల్డర్ ఎవడైతే ఆడు చూసుకుంటాడు.
దొరబాబు అకౌంట్ నెంబర్ ఒకటిదే, ఇద్దరికి అవసరం లేదు, ఒకటే నెంబర్ పెట్టాలి.
ప్రతి చెప్పిన చెప్పకుండా అకౌంట్లో ఆ డబ్బులు ఎంత తెలుసుకోరా. ఆ అకౌంట్ నెంబర్ మనం కొట్టామనుకో, మనకు తెలిసిపోతే అకౌంట్లో ఎంత ఉన్నాయన్న మళ్ళీ ఆడికి పని చెప్పుకుంటున్నాను.
అకౌంట్ నెంబర్ ఒకటి సరిపోద్ది, ఇద్దరు అవసరం ఒకటే అకౌంట్ నెంబర్ పెట్టాలి. కానీ ఆల్టర్నేట్ ఏంటంటే ముగ్గురు మామూలు ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటే సపోర్ట్.
అప్పుడు ఒక 2 నెలలకు 3 నెలలకు ఒకసారి చూసుకున్నాడు అనుకో, అమౌంట్ ఎంత పడుతుందో ఆడు చెప్తాడు, ఈ నెలలో ఇది పడదు, ఈ నెలలో ఇది
కమిటీ నెంబర్, దాన్ని కమిటీ నెంబర్ కదా పెట్టాలి.
గ్రూప్లో పెట్టారు మెసేజ్.
పడదు, కొందరు రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పాడు అనుకో, రెస్పాండ్ అవ్వలేదు రెస్పాండ్ అవుతారు.
అది మెయింటెనెన్స్ చేసేటప్పుడు ఈ నెల ఎంత వచ్చిందని గ్రూప్లో పెట్టేస్తే సరిపోతుంది.
అదే దారు, అందుకనే ఒకటికంటే ఒకసారి ఉండడు కదా, అందుకే ముగ్గురు కమిటీ నెంబర్ పెడితే వాళ్ళేమో ఆల్రెడీ ఈడు మళ్ళీ దీన్ని అంతా చేసుకుంటాడు అన్నమాట. కానీ ఒకటే అకౌంట్ నెంబర్, ఒకటే అకౌంట్ నెంబర్ ఉండాలి,
అంటే ఇంకోటి బాలా, ఇప్పుడు
ఒకటే ఉండాలి అకౌంట్ నెంబర్.
రెండు మూడు అకౌంట్ నెంబర్, ఒకటే అకౌంట్ నెంబర్ ఉండాలి,
డబ్బులు కూడా ఏంటంటే ఎవరి దగ్గర ఉన్నా సరే ఆడు కరెక్ట్గా మనకి లెక్కలు చెప్పేవాడు ఉండాలి, నలుగురికి సమాధానం చెప్పేవాడు ఉండాలి.
చెప్పు ఉండాలి. కానీ ఒకటి ఇంకోటి ఏంటంటే ఒకడు ఒకడు ఒకరు ఒకలా ఉంటుంది, వాడు సెట్టోడు వీడు మంచోడు, వాడిని తీసేయాలి వెళ్తే ఉండకూడదు, అందరిని ఒకలా చూడాలి.
ఏదో మంచి అయినా చేయడానికి తెచ్చే డబ్బే అర్థమవుతుందా? అది కట్ చేసి చెప్తున్నారా, ఏం చెప్తారు చెప్పలేదురా, ఇంత ఇచ్చేవరా ఇవన్నీ వెనకాల నుండి వస్తాయి, అది రాకూడదు.
అది ఇంకా సెట్ చేయలేదు.
అది నేను
ఎందుకంటే అందరూ ఒకలా ఉంటారు కదా, ఒక్కొక్క మనసు ఒకలా ఉంటుంది. నేను ఒకలా ఒకలా ఉంటాను, అరే ఆడు ఎందుకు ఆడు తీసారా, ఎప్పుడు కలపడానికి తీయడానికి చూడకూడదు. ఆడు రాని పోని కట్టని కట్టకపోని, కానీ ఆడిని ఉంచాలి, ఉంచాలి.
అవును, సంవత్సరానికి ఒకసారి రావాల్సిందే.
ఆడు ఒకసారి వస్తాడు రాకపోతాడు.
రావాలి. ఆ డబ్బులు కూడా మనం అన్అఫీషియల్గా ఖర్చు పెట్టడానికి కాదు, అఫీషియల్గా ఏదో కార్యక్రమాలు ఎవరింట్లో జరిగినా సరే ఇంత ఇవ్వాలా మనం ఒక నిర్ణయించుకుంటాం.
ప్లస్ ఇంకోటి అంటే ఇప్పుడు నీ ఇంట్లో ఒక కార్యక్రమం జరిగింది, ఒకటే, రెండోసారి ఆ కార్యక్రమం ఇవ్వకూడదు.
ఇప్పుడు పెళ్ళి ఉందిరా, పెళ్ళికి ఒక 2000 3000 వేయాలి, ఇది గ్రూప్ తరఫున.
అవును అవును.
ఇండివిజువల్గా ఆడిష్టం. అలాగే ఫంక్షన్ ఉంది ముగ్గురంటే వాళ్ళకి ఇంత ఇవ్వాలి 2000 ఎంతో అని మనం ఒకటి నిర్ణయించుకొని ఆ లెక్క ప్రకారంగానే పోవాలి. ఒకరు వచ్చినా రాపోయినా అక్కడికి వెళ్ళారనుకో, వెళ్ళినోడితో మనం ఆ డబ్బులు వేయించాలి అంతే.
ఎగ్జిట్ డబ్బు పంపించాలి, ఏం చేయాలి?
అది
అక్కడ ఒక ఫోటో తీసి ఇస్తాం. ఇంకోటి ఏంటంటే ఒకసారి ఫంక్షన్ జరిగింది, రెండోసారి ఇవ్వకూడదు. అది ఇప్పుడు నా ఇంట్లో రెండు ఫంక్షన్ జరుగుతుంది, ఫస్ట్ అమ్మకి ఇచ్చాము, రెండు అమ్మకి ఇవ్వాలి లేదు, ఒకరు ఒకరికే. అలా రెండు ముగ్గురు ముగ్గురు ఇవ్వలేం కదా, అలా చేయాలి.
అలా పెట్టుకుంటే బాగుంటుందని
ఏదైనా రిజర్వ్ అని ఉండాలి.
ఒరే ఏదైనా అనుకుని ఒక గ్రూప్లో పెట్టండి రా, సరిపోద్ది.
గ్రూప్ పెట్టాలి ఎగ్జాక్ట్లీ, అప్పుడు బాగుంటుంది.
అదే కరెక్ట్ రా.
ఇప్పుడు ఏదన్నా జరిగిందనుకో, అప్పుడు ఏం చేయాలి? మొత్తం గ్రూప్ పెట్టాలి. ఇలా పలానా బాగోలేదు, ఎంతమంది ఎవరితో ఎంతమంది ఇస్తారు, ఆ అమౌంట్తో ఈ అమౌంట్ కల్పించాం అనుకో అమౌంట్ ఎక్కువ వస్తుంది,
బయలుదేరుతాను, లేట్ అయిపోతుంది, వైజాగ్ వెళ్ళాలి.
వైజాగ్ వెళ్ళాలా?
వైజాగ్.
అప్పుడు బాగుంటుంది.
ఓకే సార్, నేను వేస్తాను అకౌంట్లో, నీకు పంపిస్తాను నేను, ఓకేనా?
చిన్న నేను చెప్పింది అర్థమైందా?
ఏంటైనా.